వి నైన్ న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
అతిపెద్ద లిఖిత రాజ్యాంగమైన రాజ్యాంగ పీఠికలో దాని యొక్క లక్ష్యాలను అందించారు.
భారత రాజ్యాంగ నేత డాక్టర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు ఎల్ఐసి బిల్డింగ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన రవిసిద్దార్ద.
సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి ఈ పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల్లో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో మాకు మేమే సమర్పించుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్. డాక్టర్ అంబేద్కర్ ఆలోచన విధానమే, డాక్టర్ అంబేద్కర్ ఆలోచన విధానమే. తరిమి కొట్టండి అప్రజాస్వామ్యవాదులను. ఎప్పుడు దేవుడు అవుతాడంటే ఆ మనిషి తన బతికిన కాలంలో తరతమ భేదం లేకుండా, కులమతాల భేదం లేకుండా, ప్రాంతం భేదం లేకుండా, భాష భేదం లేకుండా, ఎవరైతే ఆకలితో ఉన్నవారు, ఎవరైతే అవసరార్థం ఉన్నవాళ్ళు, ఎవరైతే కనీస మానవ హక్కులు లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం పనిచేసిన వాళ్ళు దేవుడు అవుతారు. మహమ్మద్ ప్రవక్త మనిషే దేవుడయ్యాడు, యేసుక్రీస్తు మనిషే దేవుడయ్యాడు, గౌతమ బుద్ధుడు మనిషే దేవుడయ్యాడు. అలాగే ఇప్పుడు ఆధునిక సమాజంలో మనిషి ఎవరైతే దేవుడయ్యారంటే డాక్టర్ అంబేద్కర్ దేవుడయ్యారు. ఎందుకంటే డాక్టర్ అంబేద్కర్ జయంతిని ప్రజలు తమ హృదయాల నుంచి ఘనంగా జరుపుకుంటున్నారు. మరింత ఘనంగా ఈ ఇల్లు ఇలా జరిపాం, వచ్చే ఏడాది మరింత ఘనంగా జరుపుకోవాలా, వచ్చే ఏడాది మరింత ఘనంగా జరుపుకోవాలా. ఈ విగ్రహం ఇన్ని అడుగులు ఎత్తుంది, కానీ ఇది నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తుండాలా, ఐదు వేల అడుగులు ఎత్తుండాలా, ఎవరి శిఖరం అంత ఎత్తుండాలా అనేటువంటి ఆలోచన తత్వంతో ఆయన మహనీయుడు మనందరి గుండెల్లో ఉన్నాడు. ఈ దేశంలో సని మూడు శాతం మంది ప్రజలకు మాత్రమే విద్య ఉండాలి, ఒక శాతం మంది ప్రజలకు మాత్రమే డబ్బు ఉండాలి. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలుగా పిలువబడుతున్న ప్రజలందరూ కూడా అన్నమో రామచంద్ర అనే ఆకలితో వేల సంవత్సరాలు బతికారు.
భారత రాజ్యాంగంలో హక్కులు కల్పించారు. సమానత్వ హక్కు, మత స్వాతంత్రపు హక్కు, మాట్లాడే హక్కు, ప్రవర్తించే హక్కు, స్వేచ్ఛా హక్కు, అన్ని రాజ్యాంగం అందరి గుండెల్లో, మనందరి గుండెల్లో ఆయన స్థానం సంపాదించుకున్నాడు. అయితే దురదృష్టం రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, మత వ్యతిరేక శక్తులు, అప్రజాస్వామ్యవాదులు కొడుతున్న కొలది ఆ మహనీయుడి యొక్క వాస్తవ రూపం, ఆ మహనీయుడి యొక్క ఆలోచన మన ప్రజలందరూ చేరుతుంది. అది దేశాల ప్రజలందరి మధ్య ఏం కోరుకున్నాడంటే, ఈ వేల సంవత్సరాలు ఈ దేశ ప్రజల మధ్య కులము, మతము, ప్రాంతము, భాష అనేక విభేదాలు ఉన్నాయి. ఈ విభేదాలన్నీ కాదే ఉండాల్సింది. మనం భారతీయులం. చైనా వాడు నేను చైనీయుడిని, పాకిస్తాన్ అయినా నేను పాకిస్తాన్ని అని ఏ విధంగా చెప్పుకుంటున్నారు? సారిగా చివరిసారిగా మేము భారతీయులము, మొదటిసారిగా చివరిసారిగా మేము భారతీయులమే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. ఎస్సీ ఎస్టీ యువత చదువుకుంటున్నారు, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లేవు. వాళ్ళ కోసం ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, కిందన పేద తరగతి విద్యార్థులు ఉన్నారో వాళ్ళ కోసం ప్రత్యేకమైన జాబ్ మేళాను ఏర్పాటు చేయాలి. చేస్తున్న యువతకి ఉద్యోగ అవకాశాలను కల్పించాలి. రాజ్యాంగం ఆశించిన దిశగా ముందుకు సాగుతుందని తెలియజేసుకుంటూ రవిసిద్దార్ద భీమ్సేన. జై భీమ్.